Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 26వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో అయితే ఈ రోజున మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ కుంభరాశి వారికి ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ రాశి వారు సాధారణమైనటువంటి వ్యక్తులైతే కానీ కాదు, వీరు ఇతరులకి మార్గదర్శకులుగా నిలవలసినటువంటి వారు. మీ జీవితంలో జరిగినటువంటి ప్రతి అవమానం మీ అహంకారానికి తొలగించడానికి, ప్రతి నష్టం మీ లోపల ఉన్నటువంటి శక్తిని అయితే బయటకు తీసుకురావడానికి, ప్రతి ఒంటరితనం మీకు ఆత్మబలం నేర్పడానికి అయితే ఈ కష్టాలన్నీ కూడా యొక్క కుంభరాశి వారికి ముగిసే ముందు అయితే మీకు కొన్ని స్పష్టమైనటువంటి సంకేతాలు కూడా మొదలవుతాయని చెప్పుకోవచ్చు. అవి ఇప్పుడు ప్రారంభం అయితే కాబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి. ఎందుకంటే వీరి జీవితంలో ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొన్నారు, ఎన్నో కష్టాలను అనుభవించారు. చిన్న వయసు నుంచి వీరు కష్టపడే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు అయినా వీరికి ఫలితం అనేది చాలా తక్కువగా అయితే వస్తూ ఉంటుంది. వీరు ఎంత కష్టపడ్డా ప్రతిఫలం అనేది చాలా తక్కువ అయితే వస్తూ ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశి వారికి అయితే జరిగేటువంటి అంతర్గత మార్పులు ఎలా ఉంటాయంటే, కష్టాలు ముగింపు ఎప్పుడు కూడా బయటకు కనిపించే సంఘటనలతో మొదలవుతూ ఉంటాయి. ముందుగా మనసులో మార్పు వస్తుంది. అలాగే మీ జీవితంలో ఇప్పుడు అదే జరగబోతుంది. మీరు గమనిస్తే ఇటీవల కాలంలో మీకు చాలా విషయాలపై మౌనం అయితే మారిపోయారు. ముందులాగా ప్రతి విషయాన్ని కూడా స్పందించడం అయితే లేదు. ఎవరేమనుకున్నా సరే మీరు నెమ్మదిగా స్థితికి వచ్చారు. ఏదైతే నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత. ముందు చిన్న విషయాలకు కూడా మనసును బాధ పెట్టేటువంటి మీరు ఇప్పుడు అదే విషయం ఎదురైన లోపల ఒక రకమైనటువంటి శాంతి అయితే ఉంటుంది. బాధ ఉన్నా అది బయటకు రావటం లేదు. ఇది మీ మనస్సు బలపడుతున్నటువంటి సంకేతం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది చాలా అయితే పుష్కలంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక అనారోగ్యం, ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా వారి యొక్క అండతోడు, వారి యొక్క ధైర్యం గల మాటల కోసం ఎన్నోసార్లు మీరు ఎదురు చూశారు. అయినప్పటికీ కూడా వారి నుంచి మీరు ఆశించినంత ప్రేమ దొరకకపోవడంతో ఎవరితో చెప్పలేక, అంటే మీ బంధువులతో మీరు ఎంత వారికి సహాయం చేసినా, ఎంత తోడుగా ఉన్నా కానీ వారికి మీరు అయితే ఎప్పుడు కూడా మిమ్మల్ని పట్టించుకోవడం అనేది అయితే ఉండదు. ఎందుకంటే మీ అవసరం తీరాక మీరెవరో మేమెవరో అన్నట్టుగా ఉంటారు. ఇక మనసులోనే చాలా వరకు కూడా బాధపడి ఊరుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అలా ప్రతీది కూడా ఒకటి కూడా మీరు స్వతగా అనుభవించి ఏదైనా కూడా తెలుసుకున్నదే. ఇక మీరు పైకి కనిపించేంత కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినప్పటికీ మాత్రం మనసు మాత్రం చాలా మంచిది. వీరి యొక్క పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎక్కడ అవమానింపబడ్డారో, లేదంటే ఎక్కడ వీరికి విలువ దక్కట్లేదు, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒక కసి, ఒక పట్టుదలతోటి జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తి అవగాహన, మీరు పడిన కష్టాలు, మీరు పడిన అవమానాలు అనేవి వీరి పిల్లలకి కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ కూడా రాకూడదు అన్న ఉద్దేశంతో వారి కోసం చాలా ఆలోచించి చాలా సాక్రిఫైస్ చేసి వారికి అంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంఘంలో తీసుకువచ్చి ఈ యొక్క రాశి వారికి ముందుంటారు. కాకపోతే అన్నీ మనం ఎప్పుడు కూడా ప్లస్ చెప్పుకుంటే సరిపోదు కదండి. మన మైనస్లు కూడా మాట్లాడుకున్నప్పుడు మాత్రం అసలు మనం ఎలా ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోండి. ఎదుటి వ్యక్తులని గుడ్డిగా నమ్మడం అనేది ముందుగా అయితే మానేయండి. మీకు ఎంత బంధువులైనా పర్లేదు, మీకు ఎంత దగ్గర స్నేహితులు అయినా పర్లేదు, ఒకే చేట పెరిగిన స్నేహితులైనా కానీ పర్లేదు, ఎవ్వరి కూడా అంత సులువుగా అయితే నమ్మకండి. ఎందుకంటే ఇక్కడ బంధువుల అవసరాల కోసం వాడుకుంటే ఇక ఎవరో స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినంత మాత్రాన వారి యొక్క రక్త సంబంధం కాదు కదా. మీ యొక్క బరువు బాధ్యతలు రేపటి రోజున నెత్తిన వేసుకోరు. ఎవరైతే వీరు చెడుగా ఉండండి, చెడు అలవాట్లకు గురి అవ్వండి, లేదంటే.
ఇలాంటివన్నీ లేనిపోని అలవాట్లు చేయడానికి కూడా కొంతమంది అయితే మనపై ఆసక్తి అనేది చాలా అయితే చూపుతారు. ఎందుకంటే పైకి మంచితనంగా అయితే మనకు ముసుగు వేసుకొని అయితే పెద్ద డ్రామాలుగా ఆడుతూ ఉంటారు. అంటే మనం ఎప్పుడు కూడా జీవితంలో వేస్ట్ కావాలని, మనకు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉండకూడదని ఏదో ఒక రకంగా మనం చెడు బానిసలకు బానిస కావాలని అయితే చాలామంది కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మనం జీవితంలో ఏది ఎలా ఉండాలి అనేది మనపై డిపెండ్ అయి ఉంటుంది. ఇకపోతే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే జనవరి 26వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క వ్యక్తితో అయితే ఆర్ అనే వ్యక్తితో అయితే చాలా వరకు కూడా మీకు నష్టాలు అయితే ఈ రోజున జరగబోతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క అక్షరం వ్యక్తి ఎవరు అనేది మాట్లాడుకుందాం. ఈ వ్యక్తి అనేది మీ యొక్క కుటుంబంలో ఒకరు, మీ రక్త సంబంధం అంటే కొంచెం దగ్గర బంధువు, రక్త సంబంధం కలుస్తుంది. అలా అని చెప్పి మీ యొక్క తోబుట్టువు కాదు, లేదంటే మీరు కన్న బిడ్డలు కాదు, లేదంటే మీ యొక్క తల్లిదండ్రులు అయితే కూడా మాత్రమైతే కాదు. కానీ మీ యొక్క రక్తం అయితే కలుస్తుంది. అంటే మీ దగ్గర బంధువులలో ఎవరో కావచ్చు. మీ యొక్క జీవితంలో ఇలాంటి ఒక పర్సన్ రావటం, వారి వల్ల కొన్ని మీకు నష్టాలు పొందడానికి అయితే అవకాశం అయితే వారి వల్ల అయితే మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తులైతే మీరు జాగ్రత్తగా ఒకటికి 10 సార్లు ఆలోచించి మీ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోండి. ఇక వారి వల్ల మీరు కొంచెం జాగ్రత్తగా వహించండి. ఎందుకంటే వారి వల్ల మోసపోయే ఛాన్సెస్ అనేవి ఈ రోజున అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల ఒక వ్యక్తి వల్ల మోసం అనేది జరగబోతుంది. కాబట్టి మీరు ముందుగా గ్రహించి ముందే అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. లేకపోతే మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా మీరు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది పూర్తి అవగాహన అనేది మీకు ఉండాలి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున జరగబోయే సూచనలు, సంఘటనలు మాత్రం ఇవే. ఇక గ్రహస్థితుల ప్రభావం అనేది మీకు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికైతే ఈ విధంగా అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు.